బైపిరెడ్డి భద్రాచలం అండి. నర్సీపట్నం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ నామినేషన్ వేయడంలో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఈ మన నర్సీపట్నాన్ని ఇంతవరకు మనం పరిపాలించినటువంటి నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ప్రజలకే వాళ్ళ అంచనాలకు అనుకూలంగా వాళ్ళు అందుకోలేదని నేను అనుకుంటున్నాను ఇంతవరకు. అయితే అది కొంచెం ఫిలప్ చేయడం కోసం కొత్త నూతన నాయకత్వం అవసరమని భావించి నేను రాజకీయాల్లోకి ఇప్పుడు పోటీ చేయడం రావడం, రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో ముఖ్యంగా ఫస్ట్ నేను అయ్యన్న పాత్రుడు గారికి మొట్టమొదటి నేను thanks చెప్పుకోవాలా. ఎందుకంటే నాకు ఒక విధంగా ఆయన రాజకీయ గురువు. కాకపోతే ఆయన నాకు అన్ని రకాల ఇన్స్పిరేషనే. కాకపోతే ఆయన కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉండడం వల్ల వాటిని ఫిలప్ చేసి భవిష్యత్తులో ఆయన ఉన్నంతసేపు మనం ఏం చేసేది ఏమి ఉండదు, భవిష్యత్తులో వాటిని కవర్ చేసుకుని ముందుకెళ్ళాలనే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి ప్రజల ముందుకు వస్తున్నాను. మీ అందరూ యాక్చువల్గా యువతకి సందేశమే. ఎందుకంటే రాజకీయాలు అంటే వెరీ కాస్ట్లీ. కామన్ మ్యాన్ రాజకీయాలకు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నేను కామన్ మ్యాన్ రాజకీయాల్లోకి వస్తే పాలిటిక్స్ ఎలా చేయొచ్చు అని ఒక రోల్ మోడల్ ఎలా ఉంటుంది అనేది ఒక మోడల్గా చూపించడానికి వస్తున్నాను. ఈ విషయంలో ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి పక్కదారులకి అవకాశం లేకుండా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఈ రాజకీయాల్లోకి నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ ఎలక్షన్లో ఎటువంటి ప్రలోభాలకి నేను లోను కానని చెప్పేసి మాటిస్తున్నాను.
చివరి దశలో ఏ పార్టీ అయినా మిమ్మల్ని విత్డ్రా చేసుకుంటే బరిలో ఉంటారా ఉండరా?
నో, not at all. ఎటువంటి ప్రలోభాలకి లోను కాను, ఇది కన్ఫాము.